పొదనెందుకు ఊపుతున్నారు?
Effect effect.
Okay okay. పెళ్ళై బంగారం లాంటి మొగుడు నాడిది ఇంతలా బరి తెగిస్తుంది అనుకోలేదు.
ఇప్పటికైనా నమ్ముతారు కదా, మీకు ఇంకే డౌట్లు లేవు కదా?
No, I'm clear.
అమ్మాయ్యా.
ఈ ఊగుతున్న పొద మీద ఒట్టేసి చెప్తున్నా, ఇక నీ బతుకునే ఊపేస్తా. నా కడుపెంత రగిలిస్తున్నావో అంతకంతా నీ కడుపు రగిలేట్టు చేస్తా. ఇది ఒక పవిత్ర భారత స్త్రీకి అగ్ని పరీక్ష.
నన్ను దుబాయ్కి పంపించేసి నువ్వు చేస్తున్న పని ఇదా? మన ప్రేమ కోసం అమ్మా నాన్న వదిలేసి వస్తే నువ్వు సిగ్గు లేకుండా ఛీ! ఇక ఈ జన్మలో నీ మోహన్ చూడను.
బాబు ఓ ఫుల్ స్కాచ్ పట్టరామా.
హలో,
అయిపోయి నువ్వేంటి ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అయిపోతున్నావు?
wherever you goes our network follows. హత్య. తాగే అలవాటు ఉందా?
అప్పుడప్పుడు లైట్గా బీరేస్తానండి.
మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు,
అంటే సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదే కదా.
ఎన్నాళ్ళు ఇలా
నాకు ఉద్యోగం రాగానే నిజం చెప్పేస్తానండి.
ఫుల్ తాగేయగలవా?
అయ్యి బాబు చచ్చిపోతాను.
అయితే నేను కంపెనీ ఉన్నా నీకు.
బిల్లు ఎస్ ఎత్తున్నప్పుడు కంపెనీ ఎవడిస్తే అంటే ఇచ్చుకో. Hello sir.
Hello Sunil, ఎక్కడున్నావు?
నేను శీషా పబ్లో ఉన్నాను సార్. అంతకుండా నా ముందే కూర్చుని మందు కొడుతున్నారు సార్.
అలాగా, 10 నిమిషాల్లో వచ్చేస్తున్నాను.
ఓకే సార్, ఈ లోపు నేను లైట్గా ఆఫ్ సోడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చా?
సోడా ఏం కర్మ, స్కాచ్ కూడా తాగు. బిల్లు నేను పే చేస్తాను.
Oh thank you sir. Okay, మనం క్లాస్మేట్స్ కాకపోయినా గ్లాస్ మేట్స్ అయిన శుభ సందర్భంలో చీర్స్.
ఏం చదువుకున్నావు?
డిగ్రే.
ఏ ఉద్యోగానికి అప్లై చేసావు?
మేనేజర్ పోస్ట్ కోసం, కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా, ఓన్లీ ఇన్ అమెరికా.
ఓహో, చంపుతుంటాను.
నువ్వేం చేస్తుంటావు? ఓహో, దోమల్ని నల్లుల్ని చంపుతుంటావా? అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో జాబ్ అన్నమాట.
మంచిగా ఏదన్నా చెప్పొచ్చుగా.
బేరార్
ఎక్కడ ఎక్కడ హంతకుడు ఎక్కడ? సునీల్, సునీల్ ఎక్కడ? హంతకుడు ఎక్కడ?
పారిపోయాడు సార్.
పారిపోయాడా?
సార్ మీరు వచ్చే ముందు జీప్ మీద సైరన్ వేసుకుంటూ వచ్చారా?
అవును, సైరన్ లేకపోతే పోలీస్ జీప్ ఎలా అవుతుంది?
సైరన్ అంటే అంతకుడు ఎక్కడ ఎందుకు ఉంటాడు సార్? పారిపోయాడు.
ఓ, ఎంత మిస్టేక్ జరిగిపోయింది. ఇప్పుడు ఏమిటి చేయడం?
బిల్లు కట్టడమే.
ఎవరిది? ఓ పబ్లిక్ మీరా? మీరు హంతకుండా చూశారా?
వీడు సరేనండి, వాడు అసలు ఆ మంట చూసుంటాడా?
చూడకుండా చూసామని చెప్పాల్సిన అవసరం ఏంటి?
సరే అయితే చెప్పు, హంతకుడు ఎలా చంపాడు?
ఇంత పెద్ద కచ్చాడు కూడా కస కచ్చ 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 పొడి సమస్యడు.
అబ్జెక్షన్. అన్ని కసక్కులు లేవు, సింగిల్ కసక్, అది కూడా కత్తి కాదు బ్లేడ్.
నీకెట్టా తెలుసు?
చెప్పాను కదా పబ్లిక్ అని.
ఓ it's all right. వాడి వెనక ఎంతమంది ఉన్నారు?
ఓ 10 మంది దాకా ఉంటారు సార్.
అబ్జెక్షన్. 10 మంది లేరు, ఒకే ఒక్కడు. వాడొక్కడే 10 మందితో సమానం.
సార్ ఆడు 10 మందితో సమానం అయితే నేను 100 మందితో సమానం సార్.
సునీల్, చాలు సునీల్, నీలో ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉంటే మిగతాది నేను చూసుకుంటాను.
మీరు తర్వాత చూసుకుందరు కానీ ముందు ఈ బిల్లు చూసుకోండి.
చూసేదంటే కట్టేస్తాం ఈ బిల్లు.
5,000 వచ్చింది.
అమ్మో, 5,000? అంత డబ్బులు మన దగ్గర లేవే ఇప్పుడు.
మెళ్ళో చైన్ ఉందిగా.
ఓహో, thanks రా, సమయానికి గుర్తు చేశావు. నా మెడలో గొలుసు లేకపోయినా పర్లేదు కానీ వాడి చేతులకు మాత్రం సంఖ్యలు పడాలి. అరే నేను బాగుంటుంది కానీ నువ్వు ఇచ్చేసే చెప్తా.
సరే
సార్, నేను అంతకుండా పట్టుకునే వరకు నిద్రపోను సార్.
Thank you రా, thank you.
నిద్ర వచ్చేస్తుంది, ఇంటికి డ్రైవ్ చేయరా?
అరే జీపు మెల్లగా స్టార్ట్ చెయ్యి, పైన సైరన్ అయ్యాక నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది మనవాడికి.
అబ్బా.
పుట్టింటికి వెళ్ళిపోతున్నారా అమ్మా?
ఎందుకు?
చీరలు సర్దుకుంటుంటే అలిగి వెళ్ళిపోతున్నారేమోనని.
నేనెందుకు వెళ్ళిపోవాలి? ఆయనకి బోల్డ్ అంత కట్నం ఇచ్చి కొనుక్కున్నాను.
అంటే క్షమించే సర్దుకుపోతారా?
చిచి, నన్నింత క్షోభ పెట్టిన వాణ్ణి క్షమించే ప్రసక్తే లేదు.
మరేం చేస్తారు?
అతను మిఠాయి కొట్టు పెడితే నేను సూపర్ మార్కెటే పెడతాను.
అమ్మా!
ఏంట్రా?
ఆదిపరాశక్తి అంటే ఎవరు? A Sita, B Savitri, C Parvati, D Saraswati.
మీ అమ్మ ఆల్ ఇన్ ఆల్. నేనే ఆది పరాశక్తిని.
ఎప్పుడు ఇందులో ఉన్నాయి చెప్పవేంటమ్మా?
ఉన్నవి చెప్పడం కాదురా, చూసినవే చెప్పాలి. మీ అమ్మ ఎలాంటి ఆది పరాశక్తో చూపిస్తాను.
అమ్మా, అమ్మా, అమ్మా,
ఎప్పుడు వచ్చారా?
ఎందుకు వచ్చావని అడగలేదు.
సరే, ఎందుకు వచ్చావు?
చేసిన తప్పు తెలుసుకొని.
నమ్మొచ్చా?
మీ ఇష్టం నాన్న.
బిడ్డలకి తప్పు చేసే హక్కుంది, క్షమించే బాధ్యత మనకుంది. ఆవేశంతో వెళ్ళిపోయినా ఆలోచనతో తిరిగి వచ్చేశాడు. రా నాన్న.
Thanks అమ్మా. కొంచెం హెడేక్గా ఉంది, ఒక కప్ కాఫీ ఇస్తావా?
అలాగే నాన్న.
మీ అబ్బాయి నేను ఒకరినొకరం ఇష్టపడ్డాం. మీరు పెద్ద మనసు చేసుకొని.
నాకంత పెద్ద మనసు లేదు.
మా వాడిని వదలడానికి నీకేం కావాలి?
మీ బ్లెస్సింగ్స్ తప్ప మాకింకేం వద్దు.
అది జరగదు.
ఇక మనం వెళ్ళొచ్చు.
తిరిగి రాకు. ఆగు, నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు.
ఈ మాట కోసం ఎంతసేపు ఆగాను. తండ్రిగా మీరు చెప్పాల్సిన ఆఖరి మాట చెప్పేశారు.
డబ్బు లేకపోతే అడుక్కు తింటావు.
అమ్మా, ఆయన ఇంతకు మించి ఎక్కువ మాట్లాడొద్దని చెప్పు. వస్తాను.
అది కాదు ప్రేమ్, నన్ను ఒంటరిగా
నిన్ను ఇలా ఒంటరిగా వదిలి దుబాయ్ వెళ్తున్నందుకు నాకు బాధగా ఉంది.
జాగ్రత్త.
లక్ష లక్షలు సంపాదించకపోయినా మన సుఖంగా ఉండడానికి మాత్రం తప్పకుండా సంపాదించుకొని వస్తాను.
All the best.
Bye.
Bye.
ఏదైనా వేస్ట్ అనుకున్నప్పుడు దాన్ని తీసి డస్ట్ బిన్లో పాడేయాలి. కంట్లో నలుసు పడితే అట్టే పెట్టుకుంటామా? తీసి అవతల పారేస్తాం. మనసు కూడా అంతే. చూడు, నీకేం కావాలో సరిగ్గా తెలియనప్పుడు నీ అవసరం తెలుసుకొని అది కరెక్ట్ చేయడం మా బాధ్యత. ఇక మేం చెప్తాం, నువ్వు అది చేయి.
అలాగేనమ్మా.
మ్మ్. మ్మ్. ఆ. మ్మ్. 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 Hi hi. మ్మ్. మ్మ్.